ఒక కొత్త ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాం ఇప్పుడు. అదేంటంటే మనకు రీసెంట్లీ Kurnoolలో ఒక Flight Restaurant అయితే ఓపెన్ అయింది. సో గైస్, ఇప్పుడైతే మనం ఆ రెస్టారెంట్ దగ్గరికి అయితే వెళ్దాం, ఎలా ఉందో చూద్దాం, ఫుడ్ ఎలా ఉందో నేను మీకు కూడా చెప్తా. మీరు కూడా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Flight Restaurant వెళ్ళి టేస్ట్ చేసి చూద్దాం. Entrance boarding pass. మొత్తం ఈ లోపలికి వచ్చాక Flight Restaurantకి వచ్చి biryani అయితే ఆర్డర్ చేసాము. సో గైస్, మన biryani కూడా వచ్చేసింది, టేస్ట్ చూసి చెప్తా. Hey guys, welcome back to our channel Riding Lover Anil. Today vlog వచ్చేసి ఏంటంటే ఒక కొత్త ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాం ఇప్పుడు. అదేంటంటే మనకు రీసెంట్లీ Kurnoolలో ఒక ఫ్లైట్ biryani అయితే ఓపెన్ అయింది. అంటే ఫ్లైట్ రెస్టారెంట్లో biryani, ఓకేనా? మీరు వేరే విధంగా అయితే అనుకోకండి. Flight Restaurant అయితే ఓపెన్ అయింది. సో మనకు kurnool నుంచి మనకు కల్లూరు రోడ్డు ఇది, అంటే బెంగళూరు రోడ్డు.
KV Subbareddy college
Kurnool నుంచి కేవీ సుబ్బారెడ్డి కాలేజ్ దాటి వెళ్ళాలి. అంటే ఒక 10 కిలోమీటర్స్ ఇక్కడ నుంచి.
పక్కన
ఎకరా చెప్పు,
ఇది మనకు వద్దురా అవి.
సిగ్గుపడుతున్న మనవాడు కొత్తగా వచ్చాడు కదా, అది సిగ్గుపడతాడు. సో గైస్, ఇప్పుడైతే మనం ఆ రెస్టారెంట్ దగ్గరికి అయితే వెళ్దాం, ఎలా ఉందో చూద్దాం, ఫుడ్ ఎలా ఉందో నేను మీకు కూడా చెప్తా. మీరు కూడా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గైస్, ఇది వచ్చేసి kurnool to Bengaluru road. ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్ళి ఫుడ్ ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాం. సో గైస్, మీరు కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి రోడ్ బెంగళూరు తిరుపతి. ఇది నంద్యాల తిరుపతి పోయే రోడ్డు. మనం ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే నంద్యాల తిరుపతి పోయే రోడ్డు. కాకపోతే మనం ఫ్లైట్ రెస్టారెంట్కి వెళ్ళాలంటే మనం ఇలా స్ట్రైట్ వెళ్ళిపోవాలి. అక్కడ చూడండి, మనం ఇక్కడికి వచ్చి ముందుకు వచ్చి యూటర్న్ చేసుకొని వెళ్ళిపోవాలి. మనకి ఇక్కడ చూడండి, అశోక ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర యూటర్న్ అయితే చేసుకోవాలి మనము అక్కడికి వెళ్ళాలంటే. యూటర్న్ చేసుకొని జస్ట్ ఒక 100 మీటర్స్ చూడండి, డాక్టర్ కేవి సుబ్బారెడ్డి కాలేజ్ ఆపోజిట్ చూడండి. మనం ఫ్లైట్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడు ఫ్లైట్ ఎక్కబోతాం.
Kurnool first air bus restaurant. మన వెహికల్ ఇక్కడ పార్క్ చేసుకొని ఇక లోపలికి అయితే వెళ్ళిపోదాం. చెక్కింగ్ గిక్కింగ్ మొత్తం వేరుంది మొత్తం ఆడ. గాయ్స్, మొత్తానికి మనం ఇక్కడికైతే వచ్చేసాం. లోపలికి వెళ్ళి ఒకసారి టేస్ట్ చేసి ఫుడ్ ఎలా ఉందో చూసేద్దాం. ఒకసారి చూడండి, అది కూడా ఎంట్రన్స్ చూడండి. Flight restaurant వెళ్ళి టేస్ట్ చేసి చూద్దాం. గ్యాస్, ఇది లోపలికి వచ్చినప్పుడు ఇది ఒక బోర్డింగ్ పాస్ అయితే తీసుకోవాలి చూడండి. ఇది పర్ పర్సన్ 200 అనా?
Per person 200.
Entrance boarding pass. Flight ఎక్కుతున్నావు అయితే.
ఒరిజినల్ ఫ్లైట్ ఎక్కినా ఒక థ్రిల్ ఉంటుంది, ఈ ఫ్లైట్ ఎక్కినా ఏం థ్రిల్ ఉంటుంది?
ఇక సేమ్ అంతే ఇక. చూడండి గాయస్, చూడండి ఎంట్రన్స్. మనము నైట్ టైం ఇక్కడ కూడా కూర్చోవచ్చు. మనం ఆఫ్టర్నూన్ వచ్చాం కాబట్టి ఇప్పుడు లోపలికి వెళ్ళొచ్చు. లోపల మెనూ. సో గైస్, లోపలికి వచ్చాక చూడండి, మొత్తం ఇది లోపలికి వచ్చాక మెనూ చూడండి. ఫ్లైట్ లాగానే రేట్స్ కూడా.
799 అంటే.
సో గైస్, మొత్తానికి మనం ఫ్లైట్ రెస్టారెంట్కి వచ్చి biryani అయితే ఆర్డర్ చేసాము. అంటే ఒక లాలీపాప్స్ ఒకటి, ఒక biryani అయితే ఆర్డర్ చేసాము. వచ్చాక ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో. So waiting for order. So guys, మనం లాలీపాప్స్ చెప్పాము, స్టార్టర్స్ లాలీపాప్స్ వచ్చాయి. ఎట్లుంది మచ్చా టేస్ట్?
బాగుంది మొత్తం.
8 పీసెస్ వచ్చాయి. biryani రావాలి, biryani కోసం వెయిటింగ్. సో గైస్, మన biryani కూడా వచ్చేసింది. తిన్నావా? సూపర్.
యావరేజ్. యావరేజ్.
లాలీపాప్స్ మాత్రం హైలైట్ ఉంది. సో మొత్తం తిన్నాక మీకు టేస్ట్ చూసి చెప్తా. Final touch finger bowl
Finger finger bowl తాగావు మచ్చా, చేతులు కడుక్కొని కూర్చున్నారు.
satisfy. ఏ నువ్వు తాగు, నువ్వు తాగుతేమని చెప్పి చెప్తున్నా ముందే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ముందే.
లే, నేను అదే ముందు నీకు
Satisfy food?
Biryani కొంచెం డిసప్పాయింట్ చేసి.
Lollipop satisfy.
Life.
So guys, మొత్తానికి ఫుడ్ అయితే అయిపోయింది. లాలీపాప్స్ టేస్ట్ మాత్రం బాగుంది, సూపర్ ఉంది. biryani కొంచెం టేస్ట్ తగ్గింది, అంటే ఫ్లైట్లో తిన్నంత సాటిస్ఫై అయితే లేదు, కానీ బాగుంది, తినొచ్చు. ఓకే, ఇప్పుడే బిల్ అయితే రాలేక బిల్ వచ్చినాక చూపిస్తాను మీకు ఎంత వస్తుందో.
బిల్ వచ్చాక బిల్ చూపిస్తా.
మన బిల్ అయితే వచ్చింది. ఎంత వచ్చింది మచ్చా?
663 discount 4.
With discount. So guys, మన బిల్లు 663, GST discount fixed 300. అంటే మనం ఫస్ట్ ఇది బోర్డింగ్ పాస్ తీసుకున్నాం కదా, బోర్డింగ్ పాస్కు 150 150 300 కట్ అయింది. ఇప్పుడే లంచ్ బ్రేక్ అయితే కంప్లీట్ అయింది. కంప్లీట్ అయ్యి ఇప్పుడే బయటకి అయితే వెళ్తున్నాం. సో ఫైనల్లీ ఫ్లైట్లో biryani అయితే తినేసాం.
మచ్చా, మనకు బాగానే సోప్ వేసారు మచ్చా. యాక్చువల్గా 35 రూపీస్ కదా థమ్స్అప్, 99 వేసారు.
సాఫ్ట్ డ్రింక్ వచ్చేసి 99 రూపీస్ అంట, అది ఇంత కప్పులో ఇచ్చాడు. సరే, ఈ చుట్టుపక్కల లొకేషన్ అయితే చూడండి. అంటే ఈ ప్లేస్ నైట్ టైం వ్యూ అయితే హైలైట్ ఉండేటట్టు ఉంది చూడండి. ఇదంతా నైట్ టైం వ్యూ కూర్చోవచ్చు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నైట్ టైం అయితే ట్రై చేద్దాం ఒకసారి. ఇప్పుడు ఫస్ట్ టైం కాబట్టి ఇప్పుడు అనుకోకుండా వచ్చాము. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నైట్ వ్యూ అయితే ఒకసారి చూద్దాం, నైట్ ఎలా ఉంటుందో. యాక్చువల్లీ అందరూ వచ్చేసి నైట్ వ్యూ మాత్రం సూపర్ ఉంటుంది అంటారు. నైట్ వ్యూ అయితే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే ట్రై చేద్దాం. ఓపెనింగ్ చూడండి, డేట్ 4:30 PM.
7/6/2024.
ఎప్పుడు 6th month కదా, మే జూన్లో ఓపెన్ అయింది.
ఈ మంతే ఈరోజు.
ఈ మంత్ 7th అయితే ఓపెన్ అయింది. సో మనం వచ్చి అప్పుడే టేస్ట్ చేసి అయితే వెళ్తున్నాం. ఎట్లుంది టేస్ట్?
నార్మల్గా ఉంది biryani, లాలీపాప్ బాగుంది.
సో లాలీపాప్స్ అయితే బాగున్నాయి, biryani అయితే కొంచెం ఎత్తిపోయింది, అంటే మరీ అంత ఎత్తువలో బాగుంది, తినొచ్చు.
ఎత్తిపోయింది.
అంటే మేము తిన్నది అట్లుంది, మిగతా అయితే మేము టేస్ట్ చేయాలి. మేము తిన్నది chicken biryani,
Chicken full biryani.
chicken full biryani. So guys, మీకు వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీకు ఇంకా ఎన్నెన్నో వస్తూ ఉంటాయి. నేను మంచి ఇలాంటి వీడియోస్ తీయాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. మీరు ఏం చేయాల్సిన అవసరం లే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంత ఒకవేళ మీరు ఇక్కడికి వచ్చి ఎవరన్నా తిన్న వాళ్ళు ఉంటే మీకు ఫుడ్ నచ్చినట్లయితే కింద కామెంట్ చేయండి. ఫుడ్ ఎలా ఉందో, ఏది తింటే బాగుంటుందో కూడా కింద అయితే కామెంట్లో చేయండి. సో గాయ్స్, నెక్స్ట్ వీడియోలో కలిసేద్దాం. బాయ్.